2019లో పులివెందుల తర్వాత వైసీపీకి అక్కడ అధిక మెజార్టీ. 2024 వచ్చేసరికి సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. అంత స్పీడ్లో తిరిగిన ఫ్యాన్ పరిస్థితి ఇప్పుడు ఎందుకు ఇలా తయారైంది అన్నదే పార్టీ నేతలకు అంతు చిక్కట్లేదట. ప్రాబ్లం అంతా అర్థం కాకున్నా రిపేర్లు మాత్రం జరుగుతున్నట్టు తెలుస్తోంది. మరి పూర్వ వైభవం వస్తుందా లేదా అంటే మాత్రం గ్యారంటీ ఇచ్చేవారు లేరు. ఇంతకీ వైసీపీకి షాక్ ఇచ్చిన ఆ నియోజకవర్గం ఏది?
గిద్దలూరులో వైసీపీ ఘనత గతమేనా? హ్యాట్రిక్ మిస్ అయింది అందుకేనా? 20 ఏళ్ల తర్వాత ఎగిరిన పసుపు జెండా. ఫ్యాన్ ప్రాబ్లమేంటి? జరుగుతోన్న రిపేర్లేంటి? గతమెంతో ఘనమన్నట్టుగా మారింది ప్రకాశం జిల్లా గిద్దలూరులో
ఎంఎస్ ఎక్సెల్ ఈ స్కిల్ ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ ఎక్సెల్ని సింపుల్ పద్ధతిలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వైసీపీ పరిస్థితి. ఆవిర్భావం తర్వాత వరుసగా 2014, 19 ఎన్నికల్లో ఇక్కడ విజయ దుందుభి మోగించిన వైసీపీకి మొన్నటెన్నికలు షాకిచ్చాయి. 2019 ఎన్నికల్లో వీచిన ఫ్యాన్ గాలిలో 80,000 మెజారిటీ సాధించిన పార్టీ అభ్యర్థి ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించారు. అదే జోష్తో ముచ్చటగా మూడోసారి కూడా గెలుస్తుంది అనుకుంటే ఫలితం మాత్రం రివర్స్లో వచ్చింది. అప్పటిదాకా హై స్పీడ్లో తిరిగిన ఫ్యాను ఒక్కసారిగా స్ట్రక్ అయిపోయింది. దీనంతటికీ కారణం లోకల్ సీనియర్ వైసీపీ నేతలే కారణమన్న అపవాదుంది. అప్పట్లో కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ, ఇలా ప్రత్యర్థులు మారినా దాదాపు 20 ఏళ్లుగా గిద్దలూరులో టీడీపీ అభ్యర్థులు ఓడిపోతూనే ఉన్నారు. 2004 తర్వాత ఇక్కడ మళ్లీ టీడీపీ జెండా ఎగరలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అలాంటి చోట సైతం మళ్లీ గెలిచి పట్టు నిలుపుకుంది సైకిల్ పార్టీ. ఈ గెలుపు జోష్ను ఇలాగే కంటిన్యూ చేయాలని చూస్తోందట. అయితే అనవసర ఈగోలకు పోయి ప్రత్యర్థికి కంచుకోటను అప్పగించామన్న ఆలోచనలో పడ్డారట లోకల్ వైసీపీ నాయకులు. ఆ విషయంలో కాస్త లేటుగా కళ్ళు తెరిచిన నాయకులు తప్పుదిద్దుకునే పనిలో నిమగ్నమయ్యారట. సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పట్నుంచైనా కలిసికట్టుగా పనిచేసి పార్టీకి పూర్వ వైభవం తీసుకొద్దామనే ఆలోచన చేశారంట. అనుకున్నదే తడువుగా ఇప్పట్నుంచే సభలు సమావేశాలు అంటూ తెగ హడావిడి చేస్తున్నారట. 2009లో ఇక్కడ ప్రజారాజ్యం తరపున గెలిచిన అన్నా రాంబాబు 2014లో ఓడిపోయారు. అయితే 2019 ఎన్నికల్లో గిద్దలూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా 80,000 మెజార్టీతో విజయం సాధించారు రాంబాబు. పులివెందుల తర్వాత అప్పట్లో ఇదే హైయెస్ట్. నియోజకవర్గంలోనూ ఇదో రికార్డు మెజార్టీ. దీంతో ఆయనకు మంత్రి పదవి ఖాయమనుకున్నా ఆ ఆశ నెరవేరలేదు. గిద్దలూరులోని రెడ్డి సామాజిక వర్గ నేతలే తనకు పదవి రాకుండా అడ్డుకున్నారని అప్పట్లో బహిరంగంగానే ఆరోపణలు గుప్పించారు రాంబాబు. అలా పార్టీలో మొదలైన లుకలుకలు మొన్నటెన్నికల దాకా కొనసాగాయి. రెడ్డి వర్గం నేతలు రాంబాబుకు టికెట్ దక్కకుండా పావులు కదిపారనే ప్రచారం జరిగింది. దీంతో మనస్తాపం చెందిన రాంబాబు అసలు రాజకీయాలే వద్దు అంటూ మౌనంగా ఉండిపోయారు. అయితే వైసీపీ అధిష్టానం ఆయన్ను మార్కాపురం నుంచి బరిలో నిలిపింది. మార్కాపురం నుంచి కుందూరు నాగార్జున తీసుకొచ్చి గిద్దలూరులో నిలబెట్టింది. ఈ మార్పుల దెబ్బకు రెండిటికీ చెడ్డ రేవళ్ల రెండు చోట్ల పార్టీ ఓడిపోయింది. హ్యాట్రిక్ దక్కుతుంది అనుకున్న గిద్దలూరులో ఓటమి వైసీపీ క్యాడర్ను నైరాస్యంలో పడేలా చేసింది. దీంతో కంచుకోటలో క్యాడర్ను తిరిగి ఉత్సాహపరిచేందుకు ఆగమేఘాల మీద సన్నద్ధమైంది లోకల్ నాయకత్వం. వరుస మీటింగులతో పార్టీని మళ్లీ లైన్లో పెట్టేందుకు ప్రయత్నిస్తోందట. గిద్దలూరులో పోటీ చేసి ఓడిన కుందూరు నాగార్జున రెడ్డి పోయిన చోటే వెతుక్కోవాలి అనే పట్టుదలతో పనిచేస్తున్నారట. అందుకే ఇటీవల కార్యకర్తల మీటింగ్ నిర్వహించారు. Regional coordinator Karumuru Nageswararao, Ongole parliament YCP పరిశీలకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు ఈ మీటింగ్లో పాల్గొన్నారు. అయితే గతెన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ ఓ ముగ్గురు నేతలు మాత్రం రాలేదట. ఎవరొచ్చినా రాకున్నా ఓటమి నేర్పిన గుణపాఠంతో ముందుకు సాగుతున్న గిద్దలూరు వైసీపీ నేతల ప్రయత్నాలు వైసీపీకి పూర్వ వైభవం తీసుకొస్తాయా అన్నదే చర్చనీయాంశంగా మారింది.